హాయ్ అండి, అందరికీ నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు గుంటూరు మార్కెట్ యార్డుకు సంబంధించి మిర్చి రేట్లు నేపథ్యంలో భాగంగా ఫిబ్రవరి పదమూడు శుక్రవారం యార్డుకు సంబంధించి ఎన్ని బస్తాలు రావడం జరిగింది, ఏ రకాలు ఎలా ఉన్నాయి అని ప్రతి అంశాన్ని కూడా నేను మీకు ఈరోజు తెలియజేస్తాను. ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు కొంచెం మార్కెట్ స్లోగా ఉందని చెప్పేసి అయితే వ్యాపారస్తులు తెలియజేస్తున్నారు. అలానే తేజ రకం కూడా కొద్దిగా ఒక వెయ్యి రూపాయల ఐదు వందల దాకా కూడా తగ్గినట్టుగా మనకైతే తెలుస్తుంది. అంతేకాకుండా సీడ్ రకాలకు సంబంధించి కూడా చాలా వరకు మార్కెట్లోకి క్వాలిటీలు అయితే రావట్లేదు అనేది కూడా మనకైతే సమాచారం. అంతేకాకుండా గతంలో అయితే అంటే ఇంతకుముందు నేను చేసిన వీడియో సందర్భంలో భాగంగా అంటే ఒక టూ డేస్ బ్యాక్ చూసుకున్నా కూడా మెతకలు కానీ కొంచెం అంటే ఎరుపులకు సంబంధించి కొంచెం మెతక రకానికి సంబంధించి కూడా మార్కెట్ నడిచింది. కానీ ఈరోజు అది కొనే పరిస్థితులు లేరు, చాలా తక్కువగా అడుగుతున్నారని చెప్పేసి అయితే మనకు తెలుస్తుంది. ఇక రేట్లోకి వెళ్ళిపోదాం, ఏ రేట్లు ఎలా ఉన్నాయనేది మనం చూద్దాం. ఇక కర్నూలు డీడీ చూసుకుంటే ఇరవై ఒక్క వెయ్యి నుండి ఇరవై ఆరు వేలు నడుస్తుంది. ఇక త్రీ థర్టీ ఫోర్ వన్ చూసుకుంటే ఇరవై నుండి ఇరవై ఐదు వేలు ధర పలుకుతుంది. ఇక భద్రాచలం చూసుకుంటే ఇరవై నుండి ఇరవై నాలుగు వేల ధర పలుకుతుంది. ఇక నెంబర్ ఫైవ్ చూసుకుంటే ఇరవై నుండి ఇరవై మూడు వేల ఐదు వందలు నడుస్తుంది. ఇక త్రీ థర్టీ ఫోరు, ఇక సూపర్ టెన్ ఇది చూసుకున్నా కూడా ఈ త్రీ థర్టీ ఫోర్ చూసుకుంటే పద్దెనిమిది వేల నుండి ఇరవై మూడు వేల ధర పలుకుతుంది. ఈ సూపర్ టెన్ కూడా ఇరవై నుండి ఇరవై మూడు వేల ధర పలుకుతుంది. ఇక బుల్లెట్ చూసుకుంటే పంతొమ్మిది వేల నుండి ఇరవై రెండు వేలు ధర పలుకుతుంది. మంచి డీలక్స్ అయితే ఇరవై మూడు వేల ధరగా ధర పలుకుతుంది మొత్తానికి. ఇక టూ సెవెంటీ త్రీ చూసుకుంటే పద్దెనిమిది వేల నుండి ఇరవై మూడు వేల ధర పలుకుతుంది. ఇక అంటే మన బ్యాడిగి రకాలు చూసుకుంటే త్రీ థర్టీ ఫైవ్ చూసుకుంటే అలానే సింజెంటా చూసుకున్నా కూడా ఇరవై నాలుగు వేల నుండి ఇరవై ఐదు వేల ధర పలుకుతుంది. ఇక ఇరవై నలభై మూడు చూసుకుంటే ముప్పై రెండు వేల నుండి ముప్పై ఏడు వేల ధర పలుకుతుంది. ఇక ఆరుమూరు రోమియో టూ సిక్స్ చూసుకుంటే పదమూడు వేల నుండి పదిహేను వేల ధర పలుకుతుంది. ఇక షార్క్ చూసుకుంటే పదహారు వేల నుండి పదహారు వేల ఐదు వందల ధర పలుకుతుంది. ఇక ఎల్లో మిర్చి చూసుకుంటే బాగా డౌన్ అయిందని చెప్పుకోవచ్చు. మనం నలభై నలభై ఐదు వేలు కూడా మనం మాట్లాడటం జరిగింది మన వీడియోలో. కానీ ఇప్పుడు ఈరోజు చూసుకుంటే ముప్పై నుండి ముప్పై ఒక్క వెయ్యి మాత్రమే పడుతున్నట్టుగా మనకైతే తెలుస్తుంది. ఇక చెప్పిందే కదా, చాలా వరకు ఏంటంటే తేజ సంబంధించి పంతొమ్మిది వేల ఐదు వందలు పంతొమ్మిది వేలు ధర పలికింది. కానీ ఈరోజు పద్దెనిమిది వేల ధర పలికింది. అంతకు మించి ఒక్క రూపాయి కూడా పైకి అయితే పడదని చెప్పేసి అయితే మనకైతే వ్యాపారస్తులు తెలియజేస్తున్నారు. మొన్నటిదాకా ఈ చాలా వరకు మిర్చికి సంబంధించి ఎండపోయినా కూడా చాలామంది డ్రై లేకపోయినా తీసుకెళ్ళిపోయారు, ఒక రూపాయి అటు ఇటు పడ్డాయి. కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు. ఈరోజు కొనటం కూడా వ్యాపారస్తులు తగ్గించార తగ్గించారనేది మనకైతే సమాచారం. ఇక తాళ్ళు చూసుకున్నట్టయితే తేజ తాళ్ళు చూసుకుంటే మంచి క్వాలిటీ ఉంటే ఎరుపు ఉంటే కొద్దిగా పది నుండి పదమూడు వేల ధర పలుకుతుంది. ఇక డీడీ త్రీ ఫోర్ వన్ చూసుకుంటే పది నుండి పద్నాలుగు వేలు, ఇంకొంచెం బాగుంటే పదిహేను వేలు. ఇక బ్యాడ్గి సింజెంటా ఈ రకాలు చూసుకుంటే ఎనిమిది నుండి తొమ్మిది, పది నుండి పదకొండు వేల ధర అయితే పలుకుతుంది. ఇది విషయం అయితే ఏది ఏమైనా సరే రైతులు గమనించాల్సింది ఒకటే, మీరు ఇప్పటికైనా సరే ఆ మిర్చికి సంబంధించి డ్రై చేసుకొని వెళ్ళండి. గతంలో మాదిరిగా లేదు, మార్కెట్ అయితే ఎందుకో తగ్గుతుంది మొత్తానికి. అంటే మరి ఈ ఎక్కువగా డ్రై లేకపోవటం, క్వాలిటీ లేకపోవడం వల్ల మనకైతే తెలియదు, కానీ మొత్తానికైతే కొంచెం మార్కెట్ అయితే స్లోగా నడుస్తుంది. మరి మొత్తానికైతే ఈ విషయానికి సంబంధించి అయితే రైతులు కొంచెం డ్రై క్వాలిటీలు తీసుకెళ్ళండి, మంచి మార్కెట్ను చూడండి. ఎందుకంటే పంట పండించిన తర్వాత ఒక రూపాయి వస్తేనే మనకి బాగుంటుంది. లేనిపోని ఇలా తడి తగిలే వాటిని, ఇలా డ్రై లేని వాటిని తీసుకెళ్ళి అనవసరంగా ఈ మార్కెట్ని స్లో చేసుకోవడం అనేది మంచి పద్ధతి కాదు. అలానే రైతు సోదరులారా, నేను ఎప్పుడు చెప్పేదే, రోజు చెప్పేదే, ముందుగా ఒక లైక్ అయితే చేయండి వీడియో నచ్చినట్లయితే. అంతేకాకుండా ఈ వీడియో నచ్చినట్లయితే నలుగురికి షేర్ చేయండి, అది రైతులకి సంబంధించి వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేస్తారు. పాత రైతులు ఎవరున్నా కొత్త రైతులు ఎవరున్నా సరే ఖచ్చితంగా మర్చిపోవద్దు. నా ఛానల్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. అలానే రేట్లకు సంబంధించి మీకు ఏమైనా రేట్లు పలు రకాల అంటే మీకు నా నచ్చిన రకానికి సంబంధించి ఒకవేళ రేటు రాకపోతే అది కామెంట్ రూపంలో తెలియజేస్తే దానికి సంబంధించి నేను ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే మరలా మీకు నేను ఆ రేటు ఎలా ఉందని కూడా నేనైతే తెలియజేస్తాను ఖచ్చితంగా. Thank you. Me Karthik Ungarala.